Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఒక షర్టుతో కుళ్ళనైతే స్టిచ్చింగ్ చేశాను. మన దగ్గర ఉన్న షర్ట్స్ ఏదైనా మనం వేసుకున్నాక ఒక 2-3 టైమ్స్ వేసుకొని సింక్ అయిపోయిందని దాన్ని పక్కన పెట్టేసిన షర్ట్ అనమాట. ఎక్కువగా ఈ షర్టు వాడలేదు. సో దీన్ని నేనేం చేస్తానంటే మన దగ్గర ఉన్న చిన్న పిల్లలకు ఈ క్లాత్ అనేది మంచిగా కాటన్ మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ క్లాత్తో కుళ్ళలు అనేటివి కుట్టానమాట. మీకు ఈ షర్ట్ సైజ్ ఇక్కడ చూపిస్తాను చూడండి, 4XL size అనమాట. మొత్తం ఒక 5 కుల్లాలు అయితే కట్ చేశాను. 5 కుల్లాలకు సరిపోయేటంత కట్. ఇది హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ దగ్గర మనకు ఒక పట్టీలాగా ఉంటుంది చూడండి. మీరు నమ్మరని నేను షర్ట్ని అయితే చూపిస్తున్నాను. ఇది కాలర్ చూస్తున్నారు కదా, ఒక షర్ట్తో నేనైతే కరెక్ట్ ఒక 5 కుల్లాలు సరిపడేంత కట్ చేశాను చూడండి. ఇవి గుండీలు అనమాట. సో ఇప్పుడు కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసి ఖచ్చితంగా ఒక కమెంట్ అయితే చెప్పండి. ఈ షర్ట్లో కొంచెం క్లాత్ కూడా వేస్ట్ చేయకుండా నీట్గా అంతా కట్ చేసేసి ఇలా తోకలు అన్నీ మనకి అటాచింగ్ కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్లు అనేటివి పక్కన పడేసాను, వేస్ట్ క్లాత్ అనేది. చూడండి, నేను కట్ చేసిన పీసెస్ని నేను మీకు చూపిస్తాను. ఈ స్క్వేర్ షేప్లో ఎందుకు ఇలా కట్ చేశానో చెప్తాను చూడండి. ఈ స్క్వేర్ షేప్లో ఎందుకు కట్ చేశాను. అలాగే ఇక్కడ చూడండి, షర్ట్ భాగంలో మనకు గుండీల దగ్గర వచ్చిన పార్ట్, అలాగే వెనక సైడ్ బ్యాక్ సైడ్ వచ్చిన పార్ట్లో ఫ్రంట్ బ్యాక్ సైడ్కి మనకు 4 పొడవుగా పీసెస్ వెళ్ళేసాయి. అలాగే హ్యాండ్లో ఉంటాయి కదా, హ్యాండ్లో క్లాత్ అనేది కట్ చేస్తే ఇంకొక కుల్లాకు సరిపోయేటంత క్లాత్ అనేది వచ్చింది. ఇవైతే 2 హ్యాండ్స్ అనమాట. చూడండి పొడవుగా ఇవి 2 హ్యాండ్స్కి సరిపోయేటంత కరెక్ట్ స్క్వేర్. మనము వెడల్పు పొడవు అనేది చూసుకోవాలి. మీకు మెజర్మెంట్స్తో సహా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. హ్యాండ్స్ కట్ చేశాక మిగిలిన క్లాత్ ఇలా పొడవుగా మనకు కుల్లా కట్టడానికి కావాలి కదా. సో స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. మీరు ఎలా కట్ చేశారు అంటే నేను మెజర్మెంట్స్ చూపిస్తాను, ఖచ్చితంగా మీరు కూడా నేర్చుకుంటారు. నేను టేప్ సహాయంతో మెజర్మెంట్స్ అనేటివి చూపిస్తాను. వీడియోని ఫుల్ వరకు చివరి వరకు చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. సో ఇప్పుడు ఈ పొడవుగా ఉంది చూడండి, ఈ క్లాత్ని నేను కుళ్ళ చుట్టూరా మనం కట్టుకుంటాం కదా, ఈ ఫ్రంట్ తలకు కట్టేసుకుంటాం కదా, కట్టడానికి కోసం ఈ పొడవుగా ఉన్న క్లాత్ని అటాచ్ చేసి నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తానన్నమాట. చూడండి, సో ఒక్కొక్కటి స్టార్టింగ్ నుంచి కుడతాను. మనం ఫస్ట్ ఏం కుట్టాలి, కుల్ల చుట్టూరా మనము కింద కట్టేసుకుంటాం చూడండి. ఆ కట్టడానికి డోరీ అనేది కావాలి కదా, ఆ డోరీని స్టిచ్ చేసుకుంటున్నాను ముందు. సో ఇలా అటాచ్ చేసి కుట్టిన తర్వాత ఈ డోరీని 2 ఇంచెస్ వెడల్పు ఉంది చూడండి, 2 సైడ్స్ ఈ చివర్లు ఫోల్డ్ చేసి లోపలికి మలిచేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ డోరీ అయితే ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేను వీడియో అనేది ఫాస్ట్గా పెట్టాను. సో మీకు మరీ ఎక్కువ ఫాస్ట్గా మరీ ఎక్కువ స్లోగా ఉండకుండా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళైతే మీకు ఏదన్నా అర్థం అవుతుందా లేదా అనేది కమెంట్ చేసి చెప్పండి. సో కుల్లా స్టార్టింగ్లో మనం ఈ డోరీని అయితే సెట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాం. నేను డోరీ రౌండ్ అనేది ఆ బేబీకి మన తల చుట్టూ రౌండ్గా వస్తుంది చూడండి, ఆ కొలత అనేది తీసుకోవాలి. నేను 7 ఇంచెస్ అంటే 14 ఇంచెస్ బేబీ తల రౌండ్ చుట్టూరుగా 14 ఇంచెస్ అలా ఉండే విధంగా తీసుకున్నాను. తర్వాత ఈ 7 కంటే కిందికి ఒక 4 ఇంచెస్ మనం డోరీ కట్టుకోవాలి కదా మెడ దగ్గర, దానికోసం ఎక్స్ట్రా ఉంచాను అనమాట. సో కొలిచి చూపిస్తాను మీకు. ఇలా రెండుగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. డోరీని సెట్ చేసుకున్న తర్వాత టేప్ తీసుకొని మీకు చూపిస్తాను. సో మీకు అర్థమవుతుంది. టేప్ తీసుకొని ఇలా రెండుగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే చూడండి, కరెక్ట్ 7 ఇంచెస్కి బేబీ తల రౌండ్ అనేది సరిపోయిందనమాట. సో 7 ఇంచెస్కి నేను చాక్పీస్తో మార్కర్ వేస్తే కనిపిస్తలేదు కాబట్టి నేను ఒక స్కెచ్ తీసుకొని మార్కింగ్ వేస్తాను చూడండి. చూడండి, 7 ఇంచెస్ కంటే కిందికి ఎక్కువ 12 ఇంచెస్గా ఈ 2 సైడ్స్ క్లాత్ అనేది ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను. కరెక్ట్ పొడవు 12 ఇంచెస్. ఈ 7 ఇంచెస్ ఏమో ఈ తల రౌండ్ అనమాట, మనం ఏదైతే కుచ్చు పెడతామో అది. సో ఇప్పుడు నేను ఇలా పొడవుగా కట్ చేసుకున్న క్లాత్ ఉంది చూడండి, దీని పొడవు చెప్తాను చూడండి, 20.5 అలా ఉంది. ఈ వెడల్పు 10 ఇంచెస్ ఉంది వెడల్పు. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి, పాదం మందం గ్యాప్ కంటే ఇంకా చిన్నగా ఫోల్డ్ చేసుకున్న సెట్ అయిపోతుంది. మనము చేసేటప్పుడు క్లాత్ అనేది ఎంత మలుస్తాము సో అంతే మలవాలన్నమాట. చిన్నగా మలిచేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి ఒక సైడ్కి. ఇలా ఒక సైడ్కి స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు చివర్ల కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను మధ్యలో ఒక కుచ్చు అనేది పెడుతున్నాను కుల్లాకి. చూడండి, మధ్యలో ఒక 1 ఇంచ్ గ్యాప్తో కుచ్చు అనేది పెడుతున్నాను. ఈ కుల్లా వెడల్పు చూసారు కదా, 10 ఇంచెస్ వరకు ఉంది. మధ్యలో ఒక కుచ్చు అనేది పెడితే కుల్ల పిల్లలకు తొడిగినప్పుడు చూడ్డానికి కూడా బాగుంటుంది. ఒకవేళ వాళ్ళ హెడ్ పెద్దగా అయితే ఆ కుట్టును పీకేస్తే ఆ కుల్ల వాళ్ళ హెడ్కి సరిపోయేటంత పెద్దగా కూడా అవుతుంది. మనము చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టినప్పుడు మధ్యలో ఒక కుచ్చు అనేది పెట్టుకుంటాం కదా, వాళ్ళు పెద్ద కాగానే ఆ కుట్టు పీకేయగానే మళ్ళీ వాళ్ళకి సరిపోతుంది కదా, అలా అన్నమాట. సో చూడండి, 2 సైడ్స్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేస్తాను. ఇలా 2 సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత 2 సైడ్స్ ఒక షర్టుతో ఇలా కుల్లా కుట్టడం ఐడియా అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నేను ఇంతకుముందు కుల్లాలు కుట్టాను, బ్లౌజ్ పీస్తో అలా కుట్టాను అనమాట, కాటన్ బ్లౌజ్ పీస్తో. సో ఎందుకు ఇలా ట్రై చేయకూడదు అని ట్రై చేశాను. చూడడానికి లుక్ కూడా చాలా అద్దరిపోయిందనమాట. చూడండి, ఇలా 2 సైడ్స్ కుట్టేశాక నేను ఫస్ట్ రెడీ చేసుకున్న డోరీ ఉంది చూడండి, 7 ఇంచెస్ బేబీ తల రౌండ్ కదా, ఆ 7 ఇంచెస్కి నేను మార్కింగ్ అనేది మంచిగా ఒక స్కెచ్ తోటి వేద్దామని చూస్తున్నాను. చాక్ పీస్తో ఏర్పడట్లేదు కదా. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకున్నాను. అలాగే మిడిల్లో ఆ 7 ఇంచెస్కి మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏదైతే కుచ్చులు పెట్టుకుంటామో ఈ క్లాత్ మిడిల్ని కూడా మార్కింగ్ వేయండి. ఇలా వేస్తే 2 సైడ్స్ ఈక్వల్గా కుచ్చులు అనేటివి వస్తాయి. ఒక 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి కుచ్చులు ఈ పట్టీని పెట్టేసి మధ్యలో ఇలా కుచ్చు అనేది స్టార్ట్ చేసుకోవాలి. క్లాత్ అనేది 2 సైడ్స్ తక్కువ తక్కువగా ఉంది కాబట్టి మనం కొంచెం దూరం దూరం కుచ్చులు పెట్టేసుకుంటూ ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో 7 ఇంచెస్కి కరెక్ట్ అక్కడికి క్లాత్ అనేది కరెక్ట్గా వచ్చే విధంగా కుచ్చులు అనేటివి అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువ తక్కువ పెట్టకుండా మనము ఇలా చూసుకోవాలన్నమాట. చూడండి, నేను వేసుకున్న మార్కింగ్కి కొంచెం లోపలికే వెళ్ళిపోయింది. సో ఇటు సైడ్ అడ్జస్ట్ చేస్తానన్నమాట. చూడండి, అదే కుట్టు వరుసతోటి వెనకకు తీసేసుకొని ఆ డోరీకి ఇంకో సైడ్ స్టిచ్ వేసుకుంటూ మిడిల్లోకి వచ్చేసాను. మిడిల్లోకి వచ్చేసి మళ్ళీ ఫ్రంట్కి తీసుకున్నాను అనమాట ఆ వరుస అనేది. చూడండి, సేమ్ అదే కుచ్చులు కొద్దిగా చిన్న చిన్నగా పెట్టేసుకుంటూ నేను ఇలా అయితే సెట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఒక కుల్లని ఒక 5 మినిట్స్లో కుట్టేయచ్చండి. మనం అనుకుంటే చాలు. క్లాత్ కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు క్లాత్ తీసుకున్నారంటే ఈ కుల్లా 1 ఇయర్ బేబీకి కంపల్సరీ వస్తుంది ఈ మెజర్మెంట్స్. కుల్లా వెనక సైడ్ స్క్వేర్ షేప్లో ఉంటుంది కదా, నేను ఇలా స్క్వేర్ షేప్లో స్టార్టింగ్లో చూపించాను కదా, అవన్నీ ఎందుకు కట్ చేశాను అనేది చూపిస్తాను చూడండి. ఒక కుళ్ళ కావడానికి మనకు పొడవుగా ఒక క్లాత్ కావాలి, అలాగే డోరీస్ కోసం ఒక క్లాత్ కావాలి. వెనక కుల్లాని ఒక దగ్గర పట్టి ఉంచడానికి స్క్వేర్ షేప్లో 4 ఇంచెస్ వెడల్పుతో ఒక స్క్వేర్ షేప్లో క్లాత్ అనేది తీసుకోవాలి, రెండు తీసుకోవాలన్నమాట. చూడండి, కుచ్చులు పెట్టుకుంటూ నీట్గా ఇలా మనం వేసుకున్న మార్కింగ్కి 2 సైడ్స్ కుచ్చులు అనేటివి కంప్లీట్ అయిపోయినాయి. మనకి పొడవు అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి, పొడవు ఎక్కువ మనకు షర్ట్ ఎంత ఉందో అంతే వచ్చింది కాబట్టి దాంట్లోనే కుచ్చులు అనేటివి అడ్జస్ట్ చేశాను, మరీ ఎక్కువ పెట్టకుండా. ఎంత ఎక్కువ కుచ్చులు పెడితే అంత అందంగా ఉంటుంది. సో మనకు ఈ షర్ట్ పొడవు అంతే వచ్చింది కాబట్టి ఇంకొంచెం అతుకు వేస్తే అక్కడ పొడవుగా అతుకు అనేది కనిపిస్తే బాగుండదు కాబట్టి నేను ఇంతే. చూడండి, ఈ స్క్వేర్ షేప్ రెండు తీసుకున్నాను క్లాత్లో, 2 సైడ్స్ 4 ఇంచెస్ ఇలా మంచిగా చుట్టేసి మడత పెట్టేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నీట్గా రౌండ్ వచ్చేటట్టు ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఇలా రౌండ్ చేస్తే ఎంత మంచిగా రౌండ్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఈ రౌండ్ని మనం ఏదైతే కుల్ల రెడీ చేసుకున్నామో ఒక సైడ్ నుంచి ఇలా పెట్టి కుచ్చులు అనేటివి ఈ రౌండ్ చుట్టూ కవర్ అయ్యే విధంగా మనం పెట్టుకోవాలి. చూడండి, పైన పెట్టిన మనకు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. అలాగని లోపల నుంచి మనం ఎలా పెట్టినా మనకు కుట్టిన కుట్ట అనేది ఒక సైడు బయటకు కనిపిస్తుంది కాబట్టే రెండు స్క్వేర్ షేప్లను తీసుకోవాలి. ఎందుకు రెండు స్క్వేర్ షేప్లను తీసుకోవాలంటే చూడండి, ఈ కుచ్చులు అయితే ఫస్ట్ చూసేయండి. మనకు రౌండ్ షేప్ ఉంది కాబట్టి ఎక్కడ నుంచి స్టార్ట్ చేసినా అదే రౌండ్ ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. ఈ రౌండ్ షేప్కి మనకి ఎంత కుచ్చులు పెడితే కరెక్ట్గా ఫుల్ఫిల్ అవుతుందో చూసుకుంటూ ఆ కుచ్చులు అనేటివి అడ్జస్ట్ చేసుకుంటూ ఈక్వల్గా మనకు చుట్టూ ఈక్వల్గా వచ్చే విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకుంటూ ఇలా ఈ రౌండ్ షేప్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనమైతే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా వేసుకుంటూ చివరి వరకు వెళ్ళిపోయాక మనకు వెనక సైడు విడివిడిగా ఓపెన్స్ ఉన్నాయి కదా కుళ్ళకు, దాన్ని ఏం చేయాలంటే ఒక 2 ఇంచెస్ అటాచ్ చేసేయాలి కిందికి. చూడండి, కరెక్ట్గా ఒక దగ్గరికి వచ్చేసిన తర్వాత ఈ మనకు కుళ్ళ చివరి భాగం ఉంది కదా మలిపేసుకొని కుట్టుకుంది, దాన్ని కిందికి 2.5 ఇంచెస్ వరకు అటాచ్ చేసి కుట్టాలన్నమాట. చూడండి, ఇగో ఇది ఉంది కదా ఈ క్లాత్, ఈ క్లాత్ని ఇలా కిందికి ఒక 2.5 ఇంచు, 1 ఇంచు లేదంటే 3 ఇంచెస్ ఆ పొడవును బట్టి మనం అలా కిందికి కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే లోపలికి చూసారా మొత్తం బయటకు ఆ క్లాత్ అనేది వేసిన కుట్టు కనిపిస్తుంది కాబట్టి ఇంకొక స్క్వేర్ షేపు రెండు ఒకేసారి కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకుంది లోపలికి పెట్టేసి నేను ఎప్పుడు ఎలా కుడతానో అలా అయితే కుట్టుకోండి. చూడండి, ఇలా ఈ స్క్వేర్ షేప్ని కరెక్ట్గా ఆ రౌండ్ లోపలికి పెట్టేసి క్లాత్ను లోపలికి మలిచేసుకుంటూ ఆల్రెడీ మనం ముందు వేసిన కుచ్చుల క్లాత్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మన దగ్గర ఏదైనా నీడిలున్నా ఏదన్నా స్క్రూ డ్రైవర్ ఉంటే మంచిగా లోపలికి క్లాత్ని ఫోల్డ్ చేసేయచ్చు అనమాట. ఇలా ఒక చుట్టూరా రౌండ్గా కుట్టేసామంటే మనకు వేసిన కుచ్చిన క్లాత్ అనేది బయటకు కనిపించకుండా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఎవ్వరు కుట్టినా ఇదే మెథడ్, చిన్న పిల్లలకు కుల్లాలు ఇదే మెథడ్. వేరే రకంగా కుట్టొచ్చు మాకు టోపీలాగా కుచ్చులు పెట్టి అనని కాదు, సింపుల్ కుల్లా మెథడ్ అనేది ఇదన్నమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, కమెంట్ చేయండి వీడియో ఎలా అనిపించింది, కుల్లా ఈ క్లాత్ తోటి కుల్లా లుక్ అనేది ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా ఈజీగా నీట్గా స్టిచ్ చేశాను కదా, సో నాకైతే చాలా నచ్చింది. ఇంకా మిగతా 5 కూడా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ నేను షార్ట్ పెడతాను ఆ 5 కుల్లాలు కలిపి. సో వెయిట్ చేయండి. ఇప్పుడైతే ఈ కుల్లా డిజైన్ నచ్చిందా లేదా కమెంట్ చేయండి. చూడండి, 2 సైడ్స్ పెడితే ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుందన్నమాట. Thanks for watching. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.